నిన్న నాకు ఒక మెసేజ్ అండి, యాక్చువల్గా ఆర్డర్ చేసిన వాళ్ళు వాళ్ళ అమ్మాయి ఆర్డర్ చేసింది, వాళ్ళ మదర్ ఏమో మాట్లాడడం మొదలెట్టారనమాట. నేను అన్నీ కూడా మెసేజెస్ స్టేటస్లో పెట్టాను చూడండి. స్టేటస్లో మీరు మాట్లాడే మాటలు కూడా నేను ఎందుకు పెడతానంటే పొగడ్తల్ని పెట్టడం కాదండి, ఎందుకంటే కొన్ని వందల మంది ఉంటారు. ఇప్పుడు నా దగ్గర ఒక ఫోర్ థౌజండ్ కాంటాక్ట్స్ ఉన్నాయి. ఆ ఫోర్ థౌజండ్ కాంటాక్ట్స్లో ఇప్పుడు ఆర్డర్ పెట్టే వాళ్ళు ఉంటారు కదా, అందరికీ నచ్చొచ్చు నచ్చకపోవచ్చు. నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను, క్వాలిటీ అనేది అందరికీ నచ్చొచ్చు నచ్చకపోవచ్చు, కానీ నేను తీసుకొచ్చేది నంబర్ వన్ క్వాలిటీ అని చెప్తూ ఉంటాను. ఎక్కడ కూడా క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అవ్వనని చెప్తూ ఉంటాను. నేను తీసుకొచ్చి ఇచ్చేవి అవేనండి. మరి వాళ్ళకి నచ్చాయో లేదో తెలియదు. వాళ్ళ అమ్మాయి అయితే చక్కగా మాట్లాడింది. ఆ అమ్మాయి డాక్టర్ కూడా అనుకుంటా, మరి తను పిహెచ్డి ద్వారా డాక్టరా మామూలు మెడికల్ డాక్టరా మనకి ఏది తెలియదు, డాక్టర్ అని తన పేరు వచ్చింది. ఇంకా నన్ను అడిగిందనమాట, మేడం ఇది నైటీస్ మా మదర్కి నచ్చలేదు, ఇవి మీరు రిటర్న్ తీసుకోండి అంటే, రిటర్న్ ఆప్షన్ లేదమ్మా అనేసి అంటే చూడండి ఆంటీ అని పాపం తను రిక్వెస్ట్ చేసింది చక్కగా. నేను నేను ఎవరి ఫోన్స్ అయినా లిఫ్ట్ చేస్తాను, మాట్లాడతానండి. కొంతమంది ఇప్పుడు మీకు అసలు నేను ఇది మానేస్తే మీకు ఎలా ఉంటుందో చూడండి. ఇప్పుడు కొంతమంది ఫోన్స్ కంటిన్యూస్గా చేశారు అది ఇది చేస్తారనేసి, మాకు ఫోన్స్ చేయకండి, ఓన్లీ మెసేజెస్ చేయండి, మేము రిప్లై ఇస్తాము, చూసినప్పుడు రిప్లై ఇస్తాము అన్నట్టు చేస్తూ ఉంటారు కదా. నేను ప్రతి ఒక్కరి ఫోన్ అటెండ్ చేస్తాను, తర్వాత వచ్చేసి రిప్లై ఇస్తాను. వాళ్ళు వాళ్ళు తీసుకున్నప్పుడు వాళ్ళకి సాటిస్ఫాక్షన్ లేకపోతేనండి హ్యాపీ ఫీల్ అవ్వాలి కదా, తీసుకుని డబ్బులు పెట్టి తీసుకుని వాళ్ళకి సంతోషాన్ని ఇవ్వాలి కదా. నేను ఒకసారి వెళ్ళిపోయాయి కదా అని చూసి ఊరుకోనని మీకు చాలాసార్లు చెప్పాను. తను కాల్ చేసేసి ఇంకా వాళ్ళ అమ్మాయి చెప్పినట్టుంది, ఇంకా తను కాల్ చేసేసి పిచ్చి పిచ్చిగా అసలు మాట్లాడు తీయడం తీయడమే రిటర్న్ తీసుకోండి అంటే లేదు మేడం రిటర్న్ ఆప్షన్ లేదు అని ఇలా చెప్పడానికి వెళ్తూ ఉన్నాను. చెప్పడానికి వెళ్తూ ఉంటే మీరు డబ్బు మనిషి అది ఇది అంటే అసలు ఇంకా ఏదేదో మాట్లాడుతూ ఉంటే ఇమ్మీడియట్గా ఫోన్ కట్ కట్ చేసేసానండి. నేను నార్మల్గా అసలు నేను చెయ్యను, ఫోన్స్ అనేవి లిఫ్ట్ చేసి చక్కగా మాట్లాడుతూ ఉంటాను. ఎవరు ఎంతసేపు మాట్లాడినా మాట్లాడుతూనే ఉంటాను. మాట్లాడిన వాళ్ళకి తెలుసు, మాట్లాడిన వాళ్ళకి తెలియదు కదా ఏంటి అనేది మెంటాలిటీ. పిచ్చి పిచ్చిగా మాట్లాడితే ఇంకా ఇమ్మీడియట్గా ఫోన్ కట్ చేశాను. ఇంకా మళ్ళీ తను రేజ్ అయిపోయి ఓ పిచ్చి పిచ్చిగా ఏదేదో మెసేజెస్ పెట్టడం ఇది చేశారు. ఇమ్మీడియట్గా నేను దాన్ని స్టేటస్లో పెడతాను, మేడం స్టేటస్లో పెడతాను, రేపు మీ గురించి వీడియో కూడా చేస్తాను చూడండి అని చెప్పాను. అంత చిరాకు అనిపించింది. ఎప్పుడైనా ఒక మాట ఎదుటి వాళ్ళని మాట్లాడేటప్పుడు అండి, మన ఓపిక నశించినప్పుడు మాత్రమే మనం మాట్లాడతాం. ఎప్పుడు వాళ్ళు ఇచ్చే సమాధానాన్ని బట్టి, వాళ్ళు తప్పే మాటను బట్టి, వాటిని బట్టి మనం మాట్లాడుతూ ఉంటాం కదా. ఇష్టం వచ్చినట్టు మాట్లాడం కదా, వెంటనే అలా మాట్లాడం కదా. నాకు ఒళ్ళు మండిపోయిందండి. అస్సలే నేను ఎంత సాఫ్ట్గా ఉంటానో అంత పొగరుగా ఉంటాను, అంత కఠినంగా కూడా ఉంటానని మీకు చాలాసార్లు చెప్పాను. అది మా మా ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రమే తెలుసు, మీకు ఎవ్వరికీ తెలియదు. మీతో మాట్లాడేది మాత్రమే మీరు చూస్తూ ఉన్నారు.
నా మెంటాలిటీ, నేను ఏంటి అనేది నన్ను చూసి ఫాలో అయ్యే వాళ్ళే ఉన్నారు కానీ ఎవరిని చూసి నేను ఫాలో అవ్వడం లేదండి. నాకున్న నా ఇది నాకు అన్నీ నాకు తెలుసు, నేను ఎలా ఉండాలో తెలుసు, ఎలా ఉంటున్నానో తెలుసు ప్రతిదీ. ఇప్పుడు వీడియో ముందుకు వచ్చేసి మీకు ఏదో చెప్పేసి ఏదో సంపాదించడము అది కాదండి. నేను ఇది చేసేది అనేది కొన్ని మా దాంట్లో నేను ఇది చేసే ఈ డబ్బులు ఇవి వచ్చేది ఇంత తెలుసా మీకు? ఇవన్నీ చెప్పుకోకూడదు. తర్వాత ఏంటంటే ఆమె మాట్లాడే విధానం బాగాలేదు. ఎప్పుడైనా ఒక నో ఓపిక నశించినప్పుడు మాత్రమే మనము మాటలు మాట్లాడతాం. ఆన్లైన్ షాపింగ్ చేసినప్పుడు మాకు పెట్టేస్తే మనీ వచ్చేస్తుంది, నువ్వేంటి డబ్బు మనిషి, నీ చూస్తేనే తెలిసిపోతుంది నేను డబ్బు మనిషి అని పిచ్చి పిచ్చిగా మాట్లాడారు. చాలా చిరాకు అనిపించింది. చిరాకు అనిపించడం కాదు, చిరాకు దుబ్బింది అంటారు చూసారా, ఆ టైప్లో అయిందనమాట. అంత చిరాకు అనిపించింది. పెట్టుకుంటే ఆన్లైన్లలో పెట్టుకోండి. వాళ్ళు మీకు ఎవరైనా మీకు ఒక ఆర్డర్ తీసుకొని మీకు పిక్స్ పెట్టమంటే పెట్టేవాళ్ళు యూట్యూబర్స్ ఎంతమంది ఉన్నారో ఒకసారి నాకు చెప్పండి. ఆన్లైన్ షాపింగ్లలో మీకు ప్యాక్ చేసి మీకు కొరియరు ప్యాక్ పిక్ పెట్టేసి మీకు ట్రాకింగ్లు ఇచ్చి ఇచ్చేవాళ్ళు ఎంతమంది ఉన్నారండి? నేను మీరు పెడుతున్న డబ్బులకి మీరు సంతోషంగా ఉండాలి, తీసుకునేవి మీ ఇష్ట ప్రకారం తీసుకోవాలనేసి నేను పెడతా ఉంటాను. ఒక్కోసారి చిన్న మిస్టేక్స్ జరుగుతూనే నేను సారీ చెప్పేసి బాధపడతా ఉంటాను. ఆ మేడం ఎలా వచ్చిందో ఏంటో ఈసారి చూడండి, ఇంకోసారి నేను మీకు పిక్స్ పెట్టే ఇది చేస్తాను అది ఇది అని చెప్తూ ఉంటాను. అన్నీ రకరకాల మాటలండి. తర్వాత ఫోన్స్ అనేవి తీయకుండా ఉంటే బాగుంటుందేమో కదా. నేను కొన్ని పాయింట్స్ రాసుకున్నానండి ఇవాళ, ఎందుకంటే చెప్పేటప్పుడు ఆ ఫ్లోలో నాకు అన్నీ గుర్తుకు రావు కాబట్టి కొన్ని రాసుకున్నాను నేను. రిటర్న్ ఆప్షన్ లేదు లేదు అని చెప్తా ఉంటే రిటర్న్ ఆప్షన్ ఉందా అంటున్నారు. ప్రతి వీడియోలో నేను రిటర్న్ ఆప్షన్ ఉంది లేదు అని చెప్పను. ఇప్పటి నుండి చెప్తున్నాను, రిటర్న్ ఆప్షన్ లేదు. మీకు ఇష్టం ఉంటేనే తీసుకోండి, లేకపోతే లేదు. ఆ నమ్మకంతో ఆర్డర్ చేయండి. ఇంకోటి, నేను ఎలా మాట్లాడుతున్నో నేను మాట్లాడే వాళ్ళకే తెలుసండి. నేను ఎంత సాఫ్ట్గా మాట్లాడతాను, ఎలా ఉంటాను, ఏంటి నా మెంటాలిటీ అని నా గురించి తెలిసిన వాళ్ళకి మాత్రమే తెలుసు, మీకు తెలియదు. పిచ్చిగా మాట్లాడకండి, ఓకేనా? తర్వాత ఏవో ఇంకా అన్నీ ఏవో రాసి పెట్టాను, అవన్నీ చెప్పడం వేస్ట్. కానీ వీడియో ఇంత పెద్దగా అవుతుంది, అనవసరమైన అన్నీ కూడా వేస్ట్. ఇవన్నీ మీరు ఎవరైనా స్టేటస్ చూడని వాళ్ళు ఉంటే స్టేటస్ చూడండి చక్కగా, ఏం మాట్లాడారు ఏంటి అని తెలుస్తుంది. వాళ్ళ అమ్మాయి అయితే ఇమ్మీడియట్గా పాపము ఆంటీ సారీ ఆంటీ, మా మదర్ రూడ్గా మాట్లాడినందుకు సారీ చెప్తున్నాను అని చెప్పారు. ఆ అమ్మాయిది కూడా పెట్టాను నేను. తర్వాత ఇంకా ఫోన్ చేయమని చెప్పాను. ఇంకా నేను మెసేజెస్ అనేవి నేను ఎవరితో చాట్ ఎక్కువసేపు చేయనండి, వాయిస్ మెసేజెస్ పెట్టేసి ఊరుకుంటానమాట. చాట్ చేయడం అంటే నాకు మా చెడ్డ చిరాకు అసలు. కాబట్టి నేను అస్సలు చాట్ ఎక్కువ చేయను. చాట్ చేశానంటే ఏదో కొంతవరకే, ఎక్కువ వాయిస్ మెసేజెస్ పెట్టేస్తాను. లేదు అంటే ఎవరైనా కాల్ చేయమని చెప్పేసి కాల్ చేస్తే మాట్లాడతాను తప్ప ఈ చాటింగ్లు చేసుకుంటూ కూర్చోనండి నేను.
అది విషయము ఏంటంటే నిజాయితీలో ఉన్న ధైర్యము వేరుంటుంది, అబద్ధంలో ఉన్న పిరికితనం వేరుంటుంది. కాబట్టి నిజాయితీగా నేను చేస్తున్నప్పుడు, నిజాయితీగా మీకు పంపిస్తున్నప్పుడు, నేను మీరు పెట్టే మెసేజ్లకు కానీ వాటికి కానీ భయపడిపోయి ఓ ఆ అనే సిచ్యువేషన్ అయితే నాది కాదు. కాబట్టి మీరు ఎలా మాట్లాడినా నేను స్టేటస్లో ఎందుకు ధైర్యంగా పెడతానంటే చూసే వాళ్ళకి తెలియాలి. పొగడ్తలు ఒక్కటి పెట్టడమే కదా, మీకు నచ్చలేదు, మీరు మాట్లాడుతున్న విధానం ఏంటి అనేది వాళ్ళకి తెలియచేయాలి. కాబట్టి ఒక ఫోర్ థౌజండ్ కాంటాక్ట్స్ ఉన్నాయి నా దగ్గర. మరి నేను పెట్టాలనుకుంటే మీ గురించి ఎందుకు పెట్టాలి? నేను పొగడ్తలనే పెట్టొచ్చు కదా. కాదు, ఎన్ని ఫేస్ చేస్తూ ఉంటామో ఒక వీడియోస్ చేసేటప్పుడు కానీ ఏదైనా ఎలా ఫేస్ చేస్తుంటామో, ఎలా అన్నీ ఇదవుతూ ఉంటాయి అని తెలియచేయడానికి మాత్రమే. ఈ కెమెరాల ముందుకు వస్తామండి, చక్కగా నవ్వుతూ చేస్తూ మాట్లాడుతూ ఉంటాము. ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి, ప్రతి ఒక్కరికి బాధలు ఉంటాయి. కొన్ని మర్చిపోవడానికి చేస్తూ ఉంటారు, కొన్ని ఎంచుకున్న రంగాలను కొన్ని మర్చిపోవడానికి చేస్తూ ఉంటారు అనమాట. ఎంత పా ఈ కెమెరా ముందు నుండి పక్కకి వెళ్ళి ఏడ్చినా కూడా కెమెరా ముందుకు వచ్చి హే అని ఆర్టిఫిషియల్ నవ్వులు నవ్వాలి, అంతే. అంతకుమించి ఏం లేదు. ఎవరి ఇది వాళ్ళకు ఉంటుంది. మీ నేను చేసే ఈ బిజినెస్ బిజినెస్ అంటా ఉన్నారు కదా, మీరు చేసే బిజినెస్ డబ్బుల గురించి, డబ్బుల గురించి మీరు డబ్బు మనిషి, నేను చేసేది ఇది ఇంత, అది గుర్తుపెట్టుకోండి. మాట్లాడేటప్పుడు కొంత లిమిట్స్ క్రాస్ అవ్వకుండా మాట్లాడండి, ఎందుకంటే లిమిట్స్ క్రాస్ అవుతే బాగోదు, ఎవ్వరు కూడా ఊరుకోరు అది. ఎందుకంటే ఎవరి ఇది వాళ్ళకు ఉంటుంది. ఓపిక నశించినప్పుడు మాత్రమే మనం మాటలు వదిలేయాల్సి ఉంటుంది. ఓపిక నశించకపోతే నశించినంత వరకు మనం మాట్లాడుతూనే ఉంటాం. ఒక్కొక్కరు ఫోన్స్ అనేవి మాట్లాడడం ఇదిగాక, వాళ్ళకి సమాధానాలు చెప్పడం ఇదిగాక ఫోన్స్ని బ్లాక్ చేసి పెడతా ఉంటారు, లిఫ్ట్ చేయరు. మీ సమాధానాలు మీరు పెట్టే వీటికి అన్నిటికీ నేను ఎందుకు ఇవ్వాలండి? ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయాలి? ఎందుకు ఇవ్వాలి మీకు రిప్లై? ఎందుకు ఇవ్వాలి మీరు పెట్టేవన్నీ చూస్తూ? ఒకసారి బ్లాక్ చేసి పెట్టలేనా నేను? ఎందుకు ఇవ్వాలి? అది కాదు కదా, ఒక్కసారి తీసుకోవడం అనేది కాదు. మీరు ఒక్కరి గురించి నేను అలా ఎంతమందినని బ్లాక్లు చేయాలి? చేసిన వాళ్ళందరి బ్లాక్లు చేసుకుంటే అలా ఇంకా అదే పని నాకు. చెప్పే సమాధానంలో ధైర్యం ఉండాలి, చెయ్యాలి. మాట్లాడేటప్పుడు పద్ధతిగా మాట్లాడండి, అప్పుడే బాగుంటుంది. ఈ వీడియో నేను చేయాలని చేసి చెప్తా ఉన్నానండి. వాళ్ళ అమ్మాయి మాత్రం ఎంత చక్కగా మాట్లాడిందో అసలు, అందుకే అవన్నీ నేను స్టేటస్లో పెట్టాను, ఒకసారి చూడండి. ఇదండి.